చందుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో మూడపల్లి గ్రామంలో నిర్మించిన నూతన పెట్రోల్ బంకును కేడీసీసీ బ్యాంకు అధ్యక్షులు కొండూరు రవీందర్రావుతో కలిసి ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సహకార సంఘం ఆధ్వర్యంలో పెట్రోల్ బంకు నిర్మించుకోవడం అభినందనీయమని అన్నారు. గతంలో సహకార బ్యాంకులు చాలా నష్టాల్లో ఉండేవని, కానీ ఇప్పుడు పరిస్థితి చాలా వరకు మారిపోయిందని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక పరిస్థితి మెరుగైందన్నారు. వ్యవసాయ సహకార సంఘాల ద్వారా రైతులకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. సహకార సంఘాల ద్వారా రైతులకు రుణాలు ఇచ్చామా తీసుకున్నామని కాకుండా సంఘాలు ఆయా ప్రాంతాలకు ఉన్నటువంటి రైతాంగానికి అనుగుణంగా ఉపాధి మార్గాలను తీసుకొచ్చి రైతుల ద్వారా అభివృద్ధిని తీసుకుపోయేలా చేయాలని అన్నారు.
ఆ బండి ఏమన్నా.
కానీ చూడడానికి కూడా.
ఆనాడు నష్టాలు ఉన్నటువంటి సహకార రంగాలు ఈరోజు ప్రజల రైతుల మన్ననలు పొంది లాభాల బాటలో నడుస్తున్నాయి. అదే సమయంలో మేమంతా కూడా ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు అనేకం అమలు చేస్తూ ముందుకు పోతున్నాం. అందులో భాగంగా 42వ పెట్రోల్ పంపుని ఇక్కడ ప్రజలకు రైతులకు అందుబాటులో తీసుకొస్తామని చెప్పిన మాట చెప్పడం జరిగింది. ఇది అభినందనల మాట, అభినందనీయమైన మాట ఈ సందర్భంగా చెబుతూ, ఒకప్పుడు సహకార బ్యాంకులో అప్పు తీసుకుంటే తిరిగి చెల్లించలేని పరిస్థితి. ఆ రోజు కరువు, క్షామము, అతివృష్టి, అనావృష్టి ఆనాడు పరిస్థితులు వేరు. ఆనాడు సింగిల్ విండోలలో అప్పు తీసుకొని కట్టలేకపోతే బ్యాంక్ అధికారులు పెడుతున్న ఇబ్బందులు కూడా మనం చూసినాం, కథలుగా విన్నాం. కానీ ఆ తదుపరి సరళీకృతమైన విధానం తీసుకురావడం వల్ల కానీ, ఎన్టీ రామారావు గారు ఏదైతే రైతులకు ఉపయోగపడే విధంగా తీసుకొచ్చిన దానిలో ఇబ్బందులు ఉన్నాయని చెప్పి గమనించి వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్న నిర్ణయాలు, అదే సమయంలో ఇక రవీంద్రరావు గారు జిల్లా బ్యాంక్ చైర్మన్గా, ఆ రోజు పొన్నం ప్రభాకర్ గారు వీరి మధ్యలో ఒకరు కేటీస్ బ్యాంక్ చైర్మన్ అయినప్పుడు డీసీఎంఏ చైర్మన్ అయిన తర్వాత వారి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ మధ్యలో మార్క్ఫెడ్ చైర్మన్ కూడా అయ్యారు. అప్పుడు నాకు బాగా గుర్తు, మేము మొదటి క్యాంపుకు నేనే పోయినప్పుడు సింగనూరు చైర్మన్ అందరిని తీసుకొని క్యాంపు మనం వెళ్ళాలి కాబట్టి మూడు జిల్లా పరిషత్ చైర్మన్ల క్యాంప్ కూడా నేనే చేసిన. మృత్యుంజయం గారిది వారికి కాలేకపోయారు, అటు లక్ష్మణ్ కుమార్ది, ఆర్ఎఫ్ఎల్ మోహన్ గారిది. అంటే ఆ రోజు సమన్వయం చేసుకొని ముందుకు పోయే క్రమంలో బాధ్యతలు ఇచ్చేవారు, చేసిన సందర్భం కూడా బాగా గుర్తు. వారు అన్నప్పుడు కొన్ని ప్రాంతాలు శీతల గిడ్డంగులు, కొన్ని ప్రాంతాలు ఫంక్షన్ హాల్, కొన్ని ప్రాంతాలు రైస్ మిల్లు కూడా ఏర్పాటు చేసుకున్నాం అన్నమాట అంటున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడ పెట్రోల్ బంకు ఏర్పాటు చేసినట్టు మరో సంఘం కూడా మరో కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో రైతులకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా కార్యక్రమం అమలు చేయాలని చెప్పిన ఆలోచన సందర్భంగా చెప్తూ, నేను ఎమ్మెల్యేగా ఎంపికైన తొలినాళ్లలో రవీంద్రరావు గారు ఇప్పుడు మర్చిపోయినారు కావచ్చు ఈరోజు, కానీ నేను జిల్లా కలెక్టర్ గారు మొట్టమొదటి సమావేశం ఏర్పాటు చేసినప్పుడు రైతులకు అందుబాటులో గోడౌన్లు తీసుకొచ్చే బాధ్యతను మనం తీసుకోవాలని చెప్పినప్పుడు ఇంచుమించు 12 గోదాములు కూడా మంజూరు చేసే దశలో బహుశా మంజూరు కూడా చేసినాం. కానీ ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆగిపోయింది. అప్పుడు నేను వారితో కూడా మాట్లాడడం జరిగింది, మీరు కూడా వీలైనంత ఎక్కువగా గోడౌన్లకు ముందుకు రండి అంటే తిరిగి బ్యాంకులకు ఎలా ఇంట్రెస్ట్ కట్టాలి? గోదాములు అంటే సేవాభావంతో మనం రైతులకు అందుబాటులో తీసుకొచ్చడానికి నిర్మాణం చేస్తాం. వాటికి మనం పెట్టిన డబ్బు తిరిగి రావాలంటే ఎలా అంటే అవసరమైతే ప్రభుత్వ భూములు ఇచ్చినప్పుడు ముందు కమర్షియల్ కాంప్లెక్స్ వేసుకుందాం, దానికి వచ్చేటువంటి కిరాయి ద్వారానైనా చెల్లింపు చేసి రైతులు గోడౌన్ నిర్మాణం చేయాలని చెప్పి ఒక నిర్మాణం చేద్దామని చెప్పిన ఒక మాట కూడా అనుకున్న సందర్భంలో అప్పుడు కలెక్టర్ అనురాగ్ జయంతి గారు కూడా వెంటనే ముంపు గ్రామాల్లో ఎక్కువగా ఇబ్బంది ఉంది, ఉపాధి దొరుకుతుంది కాబట్టి ఏర్పాటు చేద్దామని చెప్పి 12 గోదాముల నిర్మాణం కూడా ముందుకు రావడం జరిగింది ఈ ప్రభుత్వం. నా ఉద్దేశంలో ప్రతి గ్రామానికి ముందు లేవన్నమాట. ఎందుకంటే మీరు పాలకవర్గం ఆలోచించింది రైతుల కోసం, మేము కూడా రైతుల కోసం ఆలోచిస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా కలిసి నిర్మాణం చేసే క్రమంలో మీ దగ్గర ఫండ్స్ ఉంటే ఎక్కడైతే నిర్మాణం చేస్తుందో దానికోసం నేను తప్పనిసరిగా సహకారం అందిస్తానన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ.